Test cricket చనిపోతోంది అన్న వాదన తెరపైకి వచ్చిన ప్రతిసారి ఓ మ్యాచ్ వస్తుంది అందరి నోళ్లను మూయించడానికి. ఇప్పుడు అలాంటి టెస్ట్ మ్యాచే ఆస్ట్రేలియాలోని చారిత్రక గబ్బా స్టేడియంలో జరిగింది. వెస్టిండీస్ ఆస్ట్రేలియాపై ఓ థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. 1997 తర్వాత, అంటే సుమారు 27 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా గడ్డ మీద టెస్ట్ విజయం సాధించింది. ఆస్ట్రేలియా మీద మొత్తం మీద టెస్టుల్లో 21 ఏళ్ల తర్వాత దక్కిన విజయం ఇది. 3 ఏళ్ల క్రితం గబ్బాలో మన టీమిండియా సృష్టించిన చరిత్ర గురించి తెలిసిందేగా. అప్పుడు అనేక మంది హీరోలు ఉన్నారు, రిషబ్ పంత్ మెయిన్. ఇప్పుడు వెస్టిండీస్లో కూడా అంతే, ఒక్కడే మెయిన్ హీరో shamar joseph. పేరు పెద్దగా విని ఉండరు. ఈ 2 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లోనే డెబ్యూ చేశాడు. ఆడుతున్న రెండో టెస్టులోనే చారిత్రక విజయాన్ని కట్టబెట్టాడు. దాని వెనుక ఓ స్ఫూర్తిదాయక స్టోరీ కూడా ఉంది. వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ సమయంలో ఆస్ట్రేలియా పేసర్ మిచెల్ స్టార్క్ వేసిన అదిరిపోయే యార్కర్కు జోసెఫ్ కాలి బొటనవేలు విరిగింది. బ్యాటింగ్ కూడా మళ్ళీ చేయకుండా రిటైర్డ్ అవుట్ అయిపోయాడు. ఇవాళ అసలు బౌలింగ్ వేస్తాడా అన్న డౌట్లో ఉన్న సిచ్యువేషన్. అదృష్టవశాత్తు ఫ్రాక్చర్ ఏమీ కాకపోవడంతో బౌలింగ్కి వచ్చాడు. ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఆర్డర్ను ముప్పు తిప్పలు పెట్టాడు. 216 పరుగుల లక్ష్య ఛేదనలో ఆస్ట్రేలియా ఒకానొక సమయంలో 113 for 2. క్రీజ్లో స్టీవ్ స్మిత్, క్యామరన్ గ్రీన్ బాగానే నిలదొక్కున్నారు. అప్పుడు వచ్చాడు shamar joseph. వరుస 2 బాల్స్లో గ్రీన్ హెడ్ను అవుట్ చేసి వెస్టిండీస్ను మళ్ళీ గేమ్లోకి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి వచ్చిన ప్రతి ఒక్క బ్యాటర్ను ఇబ్బంది పెట్టాడు. ఎక్స్ప్రెస్ పేస్తో తీవ్రంగా ఇబ్బంది పెట్టే లైన్ అండ్ లెంత్తో అసలు రెండో టెస్ట్ ఆడుతున్న పేసర్లానే కనపడలేదు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిలాగానే ఆడాడు. ఓ ఎండ్లో స్టీవ్ స్మిత్ నిలబడిపోయినా సరే మ్యారథాన్ స్పెల్స్ వేసి మొత్తం మీద 7 వికెట్లు తీశాడు. చివరిలో స్టీవ్ స్మిత్ 91 పరుగుల వద్ద నాటౌట్గా మిగిలిపోయాడు. ఆస్ట్రేలియా 207 పరుగులకు ఆల్అవుట్ అయి లక్ష్యానికి కేవలం 9 పరుగుల దూరంలో నిలిచిపోయింది. ఆఖరిగా హేజల్వుడ్ వికెట్ కూడా జోసెఫే తీశాడు. తీసిన వెంటనే ఇక అంతే, జట్టంతా సంబరాల్లో మునిగిపోయింది. గ్రౌండ్లో పరిగెత్తేశారు. ఎందుకంటే అంతటి అపురూప విజయం ఇది. 27 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా గడ్డ మీద దక్కిన టెస్ట్ విజయం. మొత్తానికి ఓ థ్రిల్లింగ్ టెస్ట్ మ్యాచ్ చూసిన మజా అయితే క్రికెట్ ఫ్యాన్స్కు దక్కింది. షమార్ జోసెఫే player of the match and player of the సిరీస్గా కూడా నిలిచాడు. ఈ మ్యాచ్లో వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 311 పరుగులు స్కోర్ చేస్తే ఆస్ట్రేలియా 289 స్కోర్ చేసి డిక్లేర్ చేసింది. వెస్టిండీస్ 193 స్కోర్ చేసి ఆస్ట్రేలియా ముందు 216 పరుగుల లక్ష్యాన్ని నిలిపితే shamar joseph వీరోచిత స్పెల్తో విండీస్కు విజయాన్ని అందించి సిరీస్ను 1-1తో సమం చేశాడు. ట్రోఫీని ఇరు జట్లు పంచుకోబోతున్నాయి.